హాయ్ అండి అందరికీ, ప్రైజ్ the lord. ఈరోజు నేను చేపల పులుసు చేశానండి. చాలా సంతోషంగా ఉంది. ఏంది చాలా బాగుంది కదా డైలాగ్ వచ్చేది, చాలా సంతోషంగా ఉంది అంటుంది ఏంది అనుకుంటున్నారా? అవునండి, ఎందుకంటే ఫస్ట్ టైం మా హస్బెండ్ ఏ వంక లేకుండా చేపల పులుసు చాలా పర్ఫెక్ట్గా చేసావని అన్నాడు. ప్రతిసారి ఇది తక్కువైందనో అది తక్కువైందనే అనేవారు, కానీ ఈసారి మాత్రం అలా లేదు. ఎలా చేశాను అనుకుంటున్నారు మరి? బెండకాయ మామిడికాయతో చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అందుట్లో మట్టి పిడతలో చేశాను చేపల పులుసుని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. నిజం చెప్తున్నాం కదా. మా హస్బెండ్ ఏమన్నారంటే, ఆ చేపల పులుసు తెల్లారుంటే లంచ్ బాక్స్ కూడా నేను అదే తీసుకెళ్తా అన్నారు. అంత బాగా నచ్చింది ఆయనకి, అందుకే నాకు అంత సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం ఏం వంక లేకుండా చేపల పులుసు బాగుంది అని చెప్పినందుకు. నా మాటల్లోనే తెలుస్తుంది అనుకుంటా మీకు ఆ సంతోషం. నేను ఈ పిడతని దించానండి, స్టవ్ దగ్గర నుండి దించి కింద పెట్టాను. చూడండి ఎలా ఇంకా అట్లా దాదాపు ఒక 2-3 మినిట్స్ అలానే ఉడుకుతూనే ఉంది. సాయంత్రం వరకు వేడిగా ఉంది ఆ పిడతలో చేపల పులుసు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.